అందరికీ నమస్కారం. vinayaka chaviti vinayaka chaviti గురించి తెలియని హిందూ ఉండడు, తెలియని భారతీయుడు ఉండడు. vinayaka chaviti పండగ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఆ మహాదేవుని, ఆ గణనాథుని పూజిస్తూ వినాయక మండపంలోని vinayakudu ఈ vinayaka chaviti సందర్భంగా దేశంలోని నలుమూలల వినాయక మంటపాలు వీధి వీధిన వెలసాయి. ఆ దేవదేవుడికి తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు అందుకుంటూ ప్రజలను ఆశీర్వదిస్తూ సకల ప్రాణకోటి క్షేమంగా ఉండాలని ఆశీర్వదించే గొప్ప సమయం vinayaka chaviti. vinayaka chaviti అనగానే అందరికీ గుర్తొచ్చేది స్వామివారికి ప్రత్యేకంగా చేసే ఉండ్రాలు. ఆయనకు వీటితో పాటు ప్రకృతి సిద్ధమైన పత్రి పువ్వులు ఆయనకు అత్యంత ప్రీతికరమైన అలంకరణ. ముఖ్యంగా నేను మీతో చెప్పదలుచుకున్నది భారతీయుల ఆరాధ్య దైవం vinayakudu. తొలి పూజలు అందుకునే vinayakudu అంటే పిల్లలు మొదలుకొని సిద్ధుల వరకు అత్యంత ప్రీతిపాత్రం. baala ganapati మొదలుకొని maha ganapati వరకు అనేక రూపాల్లో ఆ వినాయకుణ్ణి పూజిస్తారు, ఆరాధిస్తారు. ganapati రూపంలో చరిత్రలో ఎన్నో తత్వ సంకేతాలు ఉన్నాయి. గజవదనం ఓంకారానికి ప్రీతిపాత్రం, అన్ని శబ్దాలకి ఆది ఓంకారం. అందుకే తొలి దైవం గజవదనుడయ్యాడు. వేదాల ప్రకారంగా మంత్రగణాలకి, వేదగణాలకి, జీవగణాలకి అధిపతి అయిన పరమాత్మయే గణనాథుడు. విద్యలకు విధిగా గణపతిని ఆరాధిస్తారు. అందుకే విద్యార్థులకు కూడా ganapati అభీష్ట గణపతిగా, ganapati అభీష్ట దైవం. ప్రతి వినాయక చవితికి పూజా మందిరంలో విద్యార్థులు, చిన్నపిల్లలైతే పలకా బల్పం, పెద్ద పిల్లలైతే కొన్ని పుస్తకాలు పూజా మందిరంలో పెట్టి వాటికి పూజ చేస్తారు. అది తొలి పూజ. విద్యార్థుల పాలుట ఆయన విద్యా గణపతిగా ఈ vinayaka chaviti రోజున అందరినీ ఆశీర్వదిస్తారు. సంగీతంలో గణపతికి ప్రముఖ స్థానం ఉంది. ప్రముఖంగా సంగీతంలో ganapati తాళం అనేది కూడా ఒకటి. నాట్యాన్ని అభ్యసించే ఎవరైనా కూడా మొదట గణపతి పూజతోనే మొదలు పెడతారు. వివిధ గతుల చిత్తళాంగుమణి వెడలిన శ్రీ గణపతిని సేవించరారే అంటూ నర్తన గణపతిని త్యాగరాజస్వామి వారు కీర్తించారు. ఓంకారతత్వమే ఇతని వక్రతుండమని కీర్తించారు. ప్రణవస్వరూప వక్రతుండం వాతాపి గణపతిం భజే అని సంకీర్తించారు ముత్తుస్వామి దీక్షితులు. సృష్టికి కారణమైన పరమేశ్వరుడు, ఆయన శక్తి ప్రకృతి ఈ రెండింటి సమన్వయమే గణపతి. శరీరం శక్తిమయం, శిరస్సు శివమయం. శివుడు ఇచ్చిన తల, గౌరీ ఇచ్చిన తనువు ఆయనే బాలగణపతి, మహాగణపతి, శివగణపతి, గౌరీ గణపతిగా అనేక పేర్లతో పిలువబడుతూ తొలి పూజలు అందుకుంటున్నాడు. సుఖ దుఃఖాలను హృదయంలో అనుభవించే జీవభావమే మూషికం. దానిని అధిష్ఠించిన ఈశ్వర చైతన్యమే vinayakudu. త్రిగణాలకు అతీతమైన చతుర్థతత్వం, ఆ తత్వ ప్రతిరూపమైన సచిదానంద పరబ్రహ్మ గణపతి, సచిదానంద పరబ్రహ్మ గణపతి. అందుకే చతుర్థి ఆయన ఆవిర్భావ తిథి. ఆ గణపతి మహాదేవుడి గురించి వేదాలలో చక్కని ప్రస్తావన ఉంది. పురాణాలలో, మంత్రశాస్త్రాలలో చాలా ప్రతిష్ఠి గోచరిస్తుంది. కావ్య గేయ వాజ్మయంలో అందమైన వ్యక్తీకరణలు కనిపిస్తాయి. గణపతికి ప్రత్యేకంగా ముద్గల పురాణం, గణేశ పురాణం, బ్రహ్మవైవర్తనం, స్కాందంలోని గణేశ ఖండ అంకితమై అద్భుతమైన అంశాలను వివరిస్తాయి. గణపతి కథలలో కొన్ని గొప్ప సంకేతాలు మనకు కనిపిస్తాయి. స్వామివారికి బుద్ధి, సిద్ధి భార్యలు. బుద్ధి అంటే చక్కని పుష్కలాభావం, కార్యానికి కావలసిన పుష్కలమైన సంపద, అభివృద్ధి. సిద్ధి గణపతి యొక్క శక్తులు. ఈ సమృద్ధికరమైన అభివృద్ధిని, సిద్ధిని స్వామివారి భార్యలుగా సంకేత. క్షేముడు, లాభుడు ఆ మహాగణపతి వారి యొక్క పుత్రులు. అంటే మహాగణపతిని ఉపాసన చేసిన వారికి సిద్ధి కలిగి క్షేమం, లాభం లభిస్తాయనేది దీని భావం. సంతోషం అనేది ganapati మానసపుత్రికగా సంకేతించి సంతోషీమాతగా ఆరాధించడం సాంప్రదాయం. మనసుకు కావాల్సింది సంతోషమే కదా. వక్రతుండ అవతారంలో మత్స్యరాసుని, ఏకదంత అవతారంలో దామాసురుని, మహోదరుని అవతారంతో మోహాసురుని, gajaanana అవతారంలో లోభాసురుని, లంబోదర అవతారంలో క్రోధాసురుని, వికటావతారంతో కామాసురుని, విఘ్నరాజ అవతారంలో మాయాసురుని, ధూమ్రకర్ణావతారంలో అహంకారీశ్వరుణ్ణి సంహరించినట్లుగా గణేశుడి లీలలు, గణేశ లీలలని ముగ్ధాల పురాణం వివరించింది. ఈ ఎనిమిది అవతారాలలో చెప్పబడిన రాక్షసనామాలు స్పష్టంగా సంకేత వాచకాలని తెలుస్తుంది. మత్సరం, మదం మొదలైన అసురీ ప్రవృత్తులను అణచే దైవమే గణనాథుడు. పుష్టి కలిగిన దైవం ganapati. లంబోదర గుజ్జు రూపం పుష్టిని ప్రకటిస్తుంది. పుష్టిపతి అని కూడా స్వామివారిని పురాణాలు వర్ణించాయి. ధనపుష్టి, ధ్యానపుష్టి, జ్ఞానపుష్టి, సిద్ధిపుష్టి, గృహరామ శ్రేష్ఠ పుష్టి మొదలైన సమృద్ధి శాస్త్రాలను గణనాథుడికి వర్తింపజేస్తాయి. ganapati స్వరూపమే శ్రీలక్ష్మికి ప్రతీక. బ్రహ్మాండమంతా మహాతత్వమే ganapati మహాకాయ స్వరూపం. ఈ దేవుని శరీరం నుండి వెలువడే కాంతులకే ఏడు కోట్ల వేద మంత్రాల స్వరూపాలు అని భావం. అంటే సర్వమంత్ర స్వరూపుడు అని అర్థం. యోగశాస్త్ర పరంగా కూడా తొలి చక్రమైన మూలాధారానికి ganapati దేవుడు అధిదేవత. ఒక వృక్షానికి తీగకి పాదు ఎలాంటిదో ప్రాణ చైతన్యానికి ఆధార స్థానం అలాంటిది. దీనినే కుదురు అంటారు. కుదురు సరిగ్గా లేకపోతే నిలకడ, ఎదుగుదల ఉండదు. ఆ కుదురు చేకూర్చే దైవమే ganapati దేవుడు. జగతిలో సానుకూల శక్తులు, ప్రతికూల శక్తులు రెండు ఈయన ఆధీనంలోనే ఉంటాయి. అనుకూల ప్రతికూల భావాలకు నిలయం కాలం. ఆ కాలాన్ని శాసించే కాలాతీతుడు, కాలస్వరూపుడు vigneswarudu. సస్యక్షేత్ర గణాలకు ఇతడు రక్షకుడు. పృథ్వీతత్వంలో ఉన్న పరమేశ్వర చైతన్యమే ఆ maha ganapati. మట్టితో మూర్తిని మలచి, అంటే ఆ వినాయకుణ్ణి తయారు చేసి పత్రాలతో, పుష్పాలతో, ఫలాలతో అర్చించి తొమ్మిది రోజుల అనంతరం జలతత్వంలో మిళితం చేస్తారు. ఇలా తొమ్మిది రోజుల గణపతి ఆరాధనలో ఉత్సాహంతో పాటు తత్వరహస్యాలు మనకు చాలా గోచరిస్తాయి. ఈ vinayaka chaviti నవమి తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి వారి కరుణా కటాక్షాలకు, వారి కృపకు పాత్రులై సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.